మా అమ్మ డిగ్రీతో LIC భారీ ఉద్యోగాలు. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కీలక విభాగం housing finance limited junior assistant ఉద్యోగాలు భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. పోస్టుల వివరాలు: జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు Telangana లో ముప్పై ఒకటి, ఆంధ్రాలో పన్నెండు. ఖాళీల సంఖ్య రెండు వందల పోస్టులు. జీతం వివరాలు ముప్పై రెండు వేల నుండి ముప్పై ఐదు వేల రెండు వందల వరకు ఉంటుంది. అర్హత వివరాలు: bachelor degree, computer operating knowledge తెలిసి ఉండాలి. వయసు పరిమితి కనీసం ఇరవై ఒక్క ఏళ్ళు, గరిష్టంగా ఇరవై ఎనిమిది ఏళ్ల లోపు ఉండాలి. ఎంపిక విధానం: మొదటి దశలో ఆన్లైన్ రాత పరీక్ష ఉంటుంది. రెండో దశలో ఇంటర్వ్యూ ఉంటుంది. మరి మీరు ఎప్పుడెప్పుడు అని చూసే చివరి తేదీ ఆగస్ట్ పద్నాలుగే. మరి దరఖాస్తులు ఎక్కడ చేసుకోవాలని అనుకుంటున్నారా? ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు ఎంత ఉంటుందో తెలుసా? మరి ఎనిమిది వందల పైనే. పద్దెనిమిది శాతం జిఎస్టి కూడా చెల్లించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? డిగ్రీ అర్హత ఉన్నోళ్ళు వెంటనే వెళ్ళి అప్లై చేసేసుకోండి. ఇక గిదెక్కడ అన్యాయముల్లా, ఈనేదంతా ఇన్నారు. గా సబ్స్క్రైబ్ కొట్టి, ఒక లైక్ కొట్టి, ఒక కామెంట్ కూడా పెట్టండి.